కలిగేదల్లా అధికారమే. ఆ అధికారాన్ని మేము వాళ్ళ కోసం వాడకపోతే మేము పాపాత్ములం అయిపోతాం. మేము ఎవరికో భయపడం, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి న్యూ రెవెన్యూ యాక్ట్ ఎట్టి పరిస్థితులలో వచ్చే శాసనసభలో తెస్తాం. దాని అమలు కూడా చాలా కఠినంగా పక్కాగా చేస్తాం. కొత్త మున్సిపల్ చట్టాన్ని, కొత్త పంచాయతీరాజ్ చట్టాన్ని చాలా కఠినంగా అమలు చేస్తాం. నేను శశభిషం లేకుండా చెప్తున్నా, నాకు తెలిసి రామారావు కూడా చెప్పిండు, మున్సిపల్ మినిస్టర్ కూడా, పోటీ చేసేవాళ్ళు చట్టం చదువుకొని పోటీ చేయండి అని చెప్పిండ్రు. మీరు మా పార్టీ వాళ్ళైతే మాత్రమే మేము ఉపేక్షించాం, మీ పదవులు పోతాయని కూడా చెప్పినాం. మేము చాలా కఠినంగా చెప్పినాం. టంచనుగా రాబోయే కొద్ది రోజులలోనే వన్ మంత్ మరి ఇప్పుడు ఎండాకాలం రాకముందా పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. పట్టణాల మంచి చెడ్డలు పూర్తి స్థాయి దాన్ని తెస్తాం, క్రోడీకరణ తెస్తాం, తెచ్చి దాని మీద కార్యాచరణ రూపొందిస్తాం. థర్టీ ఫస్ట్ మార్చ్ తర్వాత, ముప్పై ఒకటి మార్చి తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇప్పుడు ఏ విధంగా, ఇప్పుడు బడ్జెట్ ఎట్లా ఫిబ్రవరిలో పెడితేనే ఉన్నాం, బడ్జెట్లో ఏ విధంగా అయితే పంచాయతీరాజ్ వాళ్ళకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకొని ఒక్క మంత్ నేనే అమలు మానిటర్ చేస్తా ఉన్నా, నేనే పర్యవేక్షిస్తా ఉన్నా. ఎవ్రీ మంత్ టంచనగా మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు రిలీజ్ చేస్తా ఉన్నాం గ్రామ పంచాయతీలకు టంచనగా. నేను ఫైనాన్స్ సెక్రటరీ చాలా కఠినంగా చెప్పినాను, నువ్వు లేకపోతే ఇంకోటి ఆపుకో, కానీ ఇది మాత్రం ఆపద్దని చెప్పినాం. అట్లనే పట్టణాలకు కూడా అదే పద్ధతిలో డబ్బులు ఇస్తాం, దండిగా నిధులు ఇస్తాం. వాళ్ళకు కూడా సుమారు రెండు వేల కోట్ల వరకు పోతాయి. గ్రామాలకు కొద్దిగా ఎక్కువ జనాభా ఉండి ఎక్కువైనా వీళ్ళకు కూడా చాలా పెద్దగా దండిగా డబ్బులు పోతాయి. ప్రతి నెల కంపల్సరీగా ప్రతి మున్సిపాలిటీకి ఇస్తాం. అదేవిధంగా శశభిషలు లేకుండా నేను చెప్తా ఉన్నా, మన పత్రికలు కూడా అలవాటు ఉంది, మా మన మన దగ్గర మరీ విపరీతమైన చోద్యమైన పత్రికల్ని కొన్ని ప్రభుత్వం ప్రభుత్వానికి ఉండే, నేను చెప్తున్నాను ఉన్నమాట నేను చెప్తున్నా, ఇక సులువు చేస్తారు అన్నమాట. ఇక సులువు ఏంటంటే ఇక అప్పటికే కొంత కొందరు రాత కొందరు అత్యుత్సాహం ఉన్న పత్రికల్ని మాకు మాకు ఫ్రెండ్లీ పేపర్లు అని చెప్పాను కదా నేను, వాళ్ళకు ఉత్సాహం ఎక్కువ ఉంది పాపం, మా వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు కానీ వాళ్ళతో అయితలేదు పాపం. వాళ్ళు ఏంటంటే ఇక ఇప్పుడు ప్రభుత్వం నడపాలా, కొన్ని పెరుగుతూ ఉంటాయి, సహజంగానే పెరుగుతుంటాయి. ప్రభుత్వం అనుకుంటే వెసులుబాటు ఏందండి, ఆదాయం పెంచుకునే మార్గాలు ఏంటి? కొద్దో గొప్పనో ట్యాక్స్ పెంచాలి. అది దేనికోసం ఆ పన్నులతో దేనికి పెడతారు? ప్రజలకే పెడతారు. మున్సిపల్ పన్ను కూడా కొంత పెంచాలి, గ్రామ పంచాయతీల పన్ను కూడా కొంత పెంచాలి. అంత రావాలి, అప్పనంగా జరగాలి పని జరుగుతుందండి? బాగుపడండి, పడత బట్టిగానే పడతాయా? ఆకాశంలో పడతాయా? కొద్దిగా ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఆదాయ పరిమితి కొంత మున్సిపాలిటీల గ్రామాలకు కూడా కొంచెం పెరగాలి. మరీ భారం పెట్టం, దానిలో దళితులు ఉన్నారు వాళ్ళకు పెట్టం, రద్దు చేస్తాం. ట్రైబల్స్ ఉన్నారు వాళ్ళకి రద్దు చేస్తాం. నిరుపేదల మీద ట్యాక్స్ ఎక్కువ వేయకుండా అట్లీస్ట్ పేయింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళకు, కమర్షియల్ ఆర్గనైజేషన్లకు, డబ్బులు సంపాదించే సంస్థలకు వాళ్ళకు కూడా ట్యాక్స్ పెంచద్దంటే ఎట్లా? అందరిని ఒకటే కాడన కడితే ఎట్లా? నిరుపేదలు ఉన్నారు ఓకే, ఎవరైతే పేయింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటో వాళ్ళకి క్లాసిఫై చేసి కొద్దిగా విభజన చేసి కొద్దిగా ట్యాక్స్ సవరణ చేస్తాం, తప్పదు. ఆ మధ్యనే ఆర్టీసీ ఛార్జీలు పెంచిన స్ట్రైక్ ఉన్నప్పుడు గడపలో పోయింది అది.
లేకపోతే దాన్ని ఆర్టీసీ ఛార్జీల బాధుడు, మన దగ్గర పత్రికలు కొన్ని భాష పెట్టుకుని ఛార్జీల బాధుడు, అదేం భాషలో నాకు అర్థం కాదు, ఏం బాధుడు అంటే నాకు అర్థం కాదు. ఇది అలవాటు చేశారు ఇక్కడ జర్నలిజంలో, అది మానుకుంటే మంచిదన్న హితవు. బాధుడు, ప్రజల్ని ఏదో బాదుతున్నట్టు కొడుతున్నట్టు. ట్యాక్స్ పెంచారా అనండి, కొంచెం ట్యాక్స్ పెరుగుదలని రాయొచ్చు కానీ దాన్ని బాధుడు సంపుడు కొట్టు అన్నట్టుగా అట్లా రా రాయొచ్చు వార్తలు, ధర్మమేనా అది? సో ఇది అది సెన్ సెన్సేషన్ లెక్క అనిపిస్తే ఒక పూట కోసం గమ్మత్ అనిపిస్తుంది కానీ కరెక్ట్ బాధ్యత గల జర్నలిజం అనిపించుకోదు. డెస్ డెఫినెట్లీ కాదు, it's not a responsible journalism అనరు అనరు దాన్ని. నాకు కూడా ఇప్పుడు అరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను నేను ఒక మెచ్యూర్డ్ సిటిజన్గా వంద శాతం అందరం బాధ్యత ప్రవర్తించాలి. సమాజం అన్ని రకాలుగా బాగుండాలంటే ఏ వింగ్ అయినా సరే తమ లిమిట్స్లో గొప్పగా ప్రవర్తిస్తే మంచిది, మంచిగా పనిచేస్తే మంచిది. కానీ దాన్ని నెగటివ్ సెన్స్లో చెప్పడము, అంత మాత్రం చేత మా పత్రికను గొప్ప అయితే అనుకోవడము అది కరెక్ట్ కాదు. డెఫినెట్గా మేము చెప్తున్నాం కదనండి, ఇప్పుడు కొన్ని విషయాలు నిక్కచ్చిగా ఉంటాం. ఎన్నికలను మీరు చూసినారు, మా మేనిఫెస్టోలో మేము చెప్పినాం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ రెండు లక్షలు అని చెప్పింది. మమ్మల్ని విలేకరులు అడిగారు అక్కడక్కడ, కాంగ్రెస్ రెండు చెప్పింది కానీ మేము సచ్చినా సరే ఒకటే చేస్తామని చెప్పినాం. ప్రజలు వాళ్ళని ఓడగొట్టి మమ్మల్ని గెలిపించారు. అంటే నిజాయితీగా ఉండి నిజాయితీగా చెప్తే దాన్ని నమ్ముతారు ప్రజలు. పెంచిన డబ్బు కూడా వాళ్ళ వాళ్ళ వెల్ఫేర్కే పోతుంది కాబట్టి కొద్దిగా గొప్పను మున్సిపల్ ట్యాక్స్ కానీ గ్రామ పంచాయతీ ట్యాక్స్ కానీ కొంచెం సవరణ చేయాల్సిన అక్కర ఉంది. ఏండ్ల తరబడిగా పెండింగ్ ఉంది రాష్ట్రంలో. వాటన్నిటిని కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. ఫైనాన్స్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. బహుశా ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా నేను రావచ్చు. పెంచినట్టు రేపే పెంచము. ఎనీథింగ్ ఏది పెంచినా థర్టీ ఫస్ట్ మార్చ్ తర్వాత ఎఫెక్ట్ అయ్యేటట్టే న్యూ ఫైనాన్షియల్ ఇయర్లో వచ్చేటట్టుగానే కొంత ఛార్జీలు పెంచేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. అది కూడా డిబేట్ చేస్తాం, ప్రజలకు చెప్తాం, శాసనసభలో కూడా డిబేట్ చేస్తాం. ఆ ప్రకారంగా విస్తృత చర్చ తర్వాతనే సమంజసమైనటువంటి పద్ధతులలో ఈ మున్సిపాలిటీల యొక్క గ్రామ పంచాయతీల యొక్క ఆదాయ పరిమితులు కూడా పెంచి తద్వారా మౌలిక వసతులు, ప్రజల ఉపయోగకరమైనటువంటి పనులు చాలా చేపట్టే అవసరం ఉంది కాబట్టి వాటిని కూడా చేస్తాం. వీటన్నిటిని మించి చాలా ముఖ్యమైనటువంటి పని ఇది పెండింగ్లో ఉంది. దీనికి మొన్ననే నేను మిత్రులు మా party general secretary M L C Rajeshwar Reddy గారిని స్టేట్ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు నియమించడం జరిగింది. ఇది ఇప్పుడు నేనే స్వయంగా ఈ కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలాగా ప్రారంభం చేయబోతా ఉన్నాం. రైతు సమన్వయ సమితులన్నింటినీ క్రియాశీలకం చేయబోతా ఉన్నాం. మొత్తం మూడు వందల పైచిలు కోట్లతోని బడ్జెట్లో నిధులు మంజూరు చేసి రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికలు నిర్మాణం చేస్తాం. ఈ ఐదు వేల ఎకరాలకు ఒక క్లస్టర్గా ఉన్నటువంటి ఆ క్లస్టర్, ఈచ్ క్లస్టర్కు ఒక రైతు వేదిక నిర్మాణం చేసి వచ్చే జూన్ వరకే చాలా హెవీగా దీని మీద పనిచేసి ఒక ఉద్యమ స్ఫూర్తితో పనిచేసి వందకు వంద శాతం దాని కింద రైతులను ఆర్గనైజ్డ్ ఫార్మాట్లోకి తెస్తాం. వన్ ఇయర్ లోపల ఎంత క్వాలిటేటివ్ చేంజ్ అంటే